దేశ రాజకీయాలలో కీలక మలుపు తిప్పిన తెలుగుదేశం పార్టీ రథసారథి అయిన తన తండ్రి నేర్పిన క్రమశిక్షణని, విలువలని తన పిల్లలకి నేర్పి పరిశ్రమకు ఆనిముత్యాలాంటి ఇద్దరు కొడుకులను అందించారు. తన తండ్రి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి కోసం 1,00,000 కిలోమీటర్లకు పైగా వాహనాన్ని నడిపి హరికృష్ణ గారు వ్యక్తిగతంగా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తనపై ఆధారపడిన తన పిల్లల అందరికీ న్యాయం చేసిన తండ్రి గుర్తుకు వస్తారు. పైకి అత్యంత గంభీరంగా, లోపల అత్యంత సున్నితంగా ఉండే పసిపిల్లాడి లాంటి మనసున్న వ్యక్తి గుర్తుకు వస్తారు. హిందూపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా, నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్లు మొహం మీదే చెప్పే వ్యక్తిగా, రాజకీయాలంటే ప్రజలకు సేవ చేయడానికి తప్ప సంపాదించుకోవడానికి కాదని నిరూపించిన నిజాయితీ గల నాయకుడిగా, కొన్ని అద్భుతమైన సినిమాలు నటించిన మంచి నటుడిగా ఆయన తనకంటూ చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకోగలిగారు. అలాంటి అరుదైన వ్యక్తిత్వం గల nandamuri హరికృష్ణ గారి గురించి తెలుగు రాష్ట్రాలు అందరికీ తెలిసింది. కానీ ఆయన సతీమణి హీరో కళ్యాణ్ రామ్ గారి తల్లి లక్ష్మి గారి గురించి ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు. మరి ఇప్పుడు లక్ష్మి గారి గురించి బయట ప్రపంచానికి తెలియని కొన్ని అసలు నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ nandamuri ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. లక్ష్మి గారి పూర్తి పేరు పుదరవల్లి లక్ష్మీ కుమారి. లక్ష్మి గారు ఎన్టీఆర్ గారి సొంతూరు నిమ్మకూరులో ఒక జమీందారి కుటుంబంలో జన్మించారు. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎంతో ఉన్నతమైన కుటుంబంలో జన్మించిన లక్ష్మి గారు నిమ్మకూరులో హరికృష్ణ గారు చదువుకున్న స్కూల్లోనే చదువుకున్నారు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య స్నేహం ఉండేది. ఆ స్నేహం కొంతకాలానికి ప్రేమగా మారడంతో పెద్దల్ని ఒప్పించి కేవలం హరికృష్ణ గారికి 16 సంవత్సరాల వయసులో 1973 ఫిబ్రవరి 22న లక్ష్మి గారిని వివాహం చేసుకున్నారు హరికృష్ణ గారు. హరికృష్ణ గారి దంపతులకి ముగ్గురు సంతానం: జానకిరామ్, కళ్యాణ్ రామ్, సుహాసిని గారు. పెద్ద కుమారుడు జానకిరామ్ గారు 1974లో జన్మించారు. నిర్మాతగా ఎన్నో సినిమాలు నిర్మించి nandamuri వంశానికి చెందిన వ్యాపార వ్యవహారాలు చూసుకునేవారు. అయితే జానకిరామ్ గారు 2014 డిసెంబర్ 6న కార్ యాక్సిడెంట్ లో మరణించారు. పెద్ద కుమారుడి మరణం హరికృష్ణ గారికి లక్ష్మీ గారిని తీవ్రంగా కలిచివేయటమే కాకుండా ఎంతో మానసిక క్షోభను గురిచేసింది. అప్పటి వరకు రాజకీయాలు, సినిమాలు, ఇతర వ్యవహారాలతో క్షణం తీరిక లేకుండా బ్రతికిన హరికృష్ణ గారు అప్పటి నుంచి కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వడం, మనవళ్ళు మనవరాలతో కలిసి చిన్న పిల్లాడిలా ఆడుకోవడం, తన కుమారుల ఎదుగుదల చూసి ఆనందించడం చేసేవారు. లక్ష్మి గారు రెండవ కుమారుడు కళ్యాణ్ రామ్ గారు 1978 జూలై 5న జన్మించారు. కళ్యాణ్ రామ్ గారి అతనొక్కడే, హరేరామ్, పటాస్, బింబిసార వంటి సినిమాల్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక లక్ష్మి గారి ఏకైక కుమార్తె సుహాసిని గారు 1981 మార్చి 11న జన్మించారు. సుహాసిని గారు వ్యాపారవేత్తగా రాణిస్తూనే 2018 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ రెండవ స్థానంలో నిలబడటమే కాకుండా ఏకంగా 70,563 ఓట్లు సాధించి విపరీతమైన తెలంగాణ సెంటిమెంట్ ఉన్న నేపథ్యంలో కూడా సంచలనం సృష్టించారు. చిన్నప్పుడు జానకిరామ్ గారు, సుహాసిని గారు హాస్టల్లో ఉండి చదువుకునేవారు. చాలా దూరంలో హాస్టల్లో ఉండి పండగలకు మాత్రమే ఇంటికి రావడంతో ఇంటికి వచ్చినప్పుడు లక్ష్మి గారు వారిని ఎంతో అపురూపంగా చూసుకునేవారు. ఇక చదువంటే ఎంతో ఇష్టమున్న లక్ష్మి గారు చిన్న వయసులోనే పెళ్లి చేయడంతో తాను చదువుకోలేకపోయిన లక్ష్మి గారు తన పిల్లల చదువు విషయంలో చాలా కఠినంగా వ్యవహరించేవారు. మరోవైపు హరికృష్ణ గారి పిల్లలతో పాటు nandamuri కుటుంబంలో పిల్లలకి సంగీతం నేర్పించడానికి ఎన్టీఆర్ ఇంటికి వచ్చేవారు శాలిని గారు. ఆ క్రమంలోని హరికృష్ణ గారితో శాలిని గారికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం స్నేహంగా, ఆ తర్వాత ప్రేమగా మారి ఇద్దరు సహజీవనం చేద్దామనుకునే వరకు వెళ్ళింది. అయితే వారి విషయం ఇంట్లో తెలిసిపోవడంతో శాలిని గారిని టీచర్ గా తొలగించింది nandamuri కుటుంబం. హరికృష్ణ గారి మొదటి భార్య లక్ష్మి గారు ఈ విషయంపై తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అప్పటికి హరికృష్ణ గారికి ఇద్దరు కుమారులతో పాటు ఆ సమయంలో కుమార్తె సుహాసిని లక్ష్మి గారి గర్భంలో ఉన్నారు. మరోవైపు శాలిని గారితో అప్పటికే సహజీవనం చేస్తున్న హరికృష్ణ గారికి శాలిని గారిని విడిచిపెట్టడం అన్యాయమనిపించింది. శాలిని గారు కూడా నా జీవితంలో హరికృష్ణ గారికి తప్ప మరో వ్యక్తికి స్థానం లేదని నిర్ణయించుకోవడంతో ఈ సంఘర్షణ అనుభవించడం కంటే విషయాన్ని పరిష్కరించడమే మంచిదనిపించి ధైర్యంగా ఈ విషయాన్ని ఎన్టీఆర్ గారికి చెప్పారు. ఆయన ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తల్లి బసవతారకం కూడా ఈ నిర్ణయంతో ఇబ్బంది పడ్డారు. ఇక లాభం లేదని భావించిన హరికృష్ణ గారు డైరెక్ట్ గా తన భార్య లక్ష్మి గారికి విషయం చెప్పి తప్పు అంగీకరించి శాలిని గారి పరిస్థితి కూడా వివరించారు. ఏ భార్య అయినా విపరీతమైన మానసిక క్షోభ, అంతులేని వ్యధ అనుభవించే అలాంటి విషయాన్ని కూడా సహించిన లక్ష్మి గారు తన భర్త పడుతున్న అంతర్మథనాన్ని గుర్తించి మౌనంగా ఉండిపోయారు. హరికృష్ణ గారు శాలిని గారిని 1980వ సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. కానీ కుటుంబంలో ఎవరూ కూడా శాలిని గారితో ఉన్న బంధాన్ని అంగీకరించలేదు. పరోక్షంగా పలు విధాలుగా విమర్శించారు. అందుకే ఆ ఇబ్బందికర పరిస్థితులని శాలిని గారు ఎదుర్కోకూడదని భావించి శాలిని గారిని కుటుంబానికి దూరంగా ఉంచారు హరికృష్ణ గారు. అందుకే శాలిని గారు nandamuri కుటుంబానికి సంబంధించిన ఎలాంటి ఫంక్షన్స్ కి హాజరయ్యేవారు కాదు. అయితే ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన లక్ష్మి గారు శాలిని గారితో కానీ జూనియర్ ఎన్టీఆర్ గారితో కానీ ఎప్పుడు పరుషంగా కూడా మాట్లాడేవారు కాదట. పైగా తన పిల్లలతో పాటు జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా ఎంతో ప్రేమగా చూసుకునేవారు. హరికృష్ణ గారికి ఎప్పుడూ ఒక కోరికుండేది, నా మొదటి భార్య, రెండవ భార్య, పిల్లలు అందరూ కలిసి ఉండాలని. ఆ కోరిక 2017లో జూనియర్ ఎన్టీఆర్ గారి హీరోగా, కళ్యాణ్ రామ్ గారు నిర్మాతగా జైలవకుశ సినిమా నిర్మించడం, ఆ సినిమా ప్రారంభోత్సవానికి కళ్యాణ్ రామ్ గారి తల్లి లక్ష్మి గారు, ఎన్టీఆర్ గారి తల్లి శాలిని గారు రావడంతో ఎంతో ఆనందపడ్డారు హరికృష్ణ గారు. అలాగే నాన్నకు ప్రేమతో ఆడియో ఫంక్షన్లో ఎంతో ఎమోషనల్ గా ఆయన మాట్లాడిన మాటలు ఇప్పటికీ తలుచుకునే ఉంటారు nandamuri అభిమానులు. 2018 ఆగస్టు 29న నెల్లూరు జిల్లా కావలిలో ఒక వివాహానికి హాజరవ్వాలని బయలుదేరి నల్గొండ జిల్లా మార్కెట్పల్లి సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో హరికృష్ణ గారు మరణించారు. అంతే, లక్ష్మి గారు గుండె అవిసేలా రోదించారు. ఆవిడ్ని ఓదార్చడం ఎవ్వరు తరం కాలేదు. కానీ ఎంతో నిబ్బరంగా కష్టాల్ని దిగమింగుతూ తన కుమారుడు కళ్యాణ్ రామ్ గారికి, కుమార్తె సుహాసిని గారికి కూడా ధైర్యాన్ని ఇచ్చారు ఆమె. అయితే తన పెద్ద కుమారుడు జానకిరామ్ గారు, భర్త హరికృష్ణ గారు ఒకే విధంగా యాక్సిడెంట్ లో మరణించడం లక్ష్మి గారి జీవితంలో తీరని లోటుగా మిగిలింది. కానీ తన మరో కుమారుడు కళ్యాణ్ రామ్ గారు కుమార్తె సుహాసిని గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు కలిసిమెలిసి ఉంటూ లక్ష్మి గారికి ఆ లోటు తీర్చేలా చేస్తున్నారు. ఏది ఏమైనా లక్ష్మి గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.